జగిత్యాల్లో మున్సిపల్ చైర్మన్ పదవి అయిపోయింది. అయితే ఆ మున్సిపల్ ఆఫీసులో ఎవరైతే కార్మికులకు పనిచేస్తారో ఆ కార్మికులకు మన మున్సిపల్ చైర్మన్ ఆడువాల జ్యోతి మేడం ఇగో సన్మానం చేసిర్రు. మరొకసారి ఆ ముచ్చటేందో జర చూద్దామా?
అధికారులను పిలిచిన ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని గౌరవ కౌన్సిలర్లందరికీ మరియు చైర్మన్ మేడం గారికి మా ఆఫీస్ సిబ్బంది తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చైర్మన్ ఉండాలి, ఉండాలి, ఉండాలి.
రేణు అఖ్తర్ తర్వాత
బాగా మంది ఉన్నారు.
Madam madam
ఏ ఏఓసి సల్మా సార్ గారిని సన్మానించబోతున్నాను.
देखो
అన్ని సెక్షన్లతో పని పడదు ఆయన ఒక్కొక్కరికి.
madam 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 madam
తీస్తాను.
మేడం ఇది చూడండి, ఇది చూడండి అన్న, ఇది చూడండి,
తర్వాత రమేష్ జవాన్,
ఇది చూడండి, ఇది చూడండి.
వివేక్,
సార్ సార్ ఇటు చూడండి
ముస్కురావు జరా. అజయ్ గౌడ్
అన్న, ఇటు చూడండి.
అది ముఖ్య శాఖ, ఆర్థిక శాఖ, అది ముఖ్య శాఖ.
Birth and death section madam Latha.
మున్సిపల్ మా అధికారులకి, మున్సిపల్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరందరూ మా నలభై ఎనిమిది మందిని అందరినీ సహకరిస్తేనే ఇన్ని పనులు చేసినామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా నేను. మీరనే వాళ్ళే సహకరించకపోతే ఈరోజు జగిత్యాల పట్టణం ఇంత మెరుగుపడేది కాదు. ప్రతి ఒక్కరు శానిటేషన్ విషయంలో కానీ ప్రతి ఒక్క అధికారి సపోర్ట్ చేసి మాకు సహకరించినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇట్లాగే ఇంకా ఎలక్షన్ అనేది ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ వచ్చే ఈ మూమెంట్ ఏదైతే ఉందో ఈ ఆరు నెలల ఈ గ్యాప్లో కానీ ఇంకా సంవత్సర కాలం కానీ ఎంత కాలం వచ్చినా అంతకాలం ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయాలి. ఇంకా మనకు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, ఈ రోజుతో అయిపోలేదు. ఇంకా మనం టెండర్ చేసుకున్నాం, ఇంకెన్నో పనులు ఉన్నాయి, అట్లాగే శానిటేషన్ పనులు ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాలు ప్రతి ఒక్క కౌన్సిలర్ వాళ్ళ వార్డులో ఒక యుద్ధం చేశారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఆ యుద్ధంలో ఎంతో మంది ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో మాటలు పడ్డారు. ఐదు సంవత్సరాలు వాళ్ళు వాళ్ళ వార్డుకి సంబంధించింది ప్రతి ఒక్కరు సర్వీస్ ఇచ్చారు. మరి ఆ సర్వీస్ని ఇచ్చి వాళ్ళు తర్వాత మళ్ళీ గెలుపొందాలన్న ఆలోచనతో ముందుకెళ్తున్నారు. కాబట్టి మరి మీరందరూ ఎవరైనా సరే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళని నేను కోరడం జరుగుతుంది, ప్రతి ఒక్కరు మళ్ళీ సపోర్ట్ చేయాలి. మళ్ళీ ఎలక్షన్స్ వచ్చే వరకు కూడా మీరు ఇట్లాగే సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఇంకా ఆగిపోయిన పనులు ఉన్నాయి, ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి. శానిటేషన్ మెయిన్ ముఖ్యమైనది ఏంటంటే శానిటేషన్, దీంట్లో మీరు సపోర్ట్ చేసి ప్రతి నిత్యము ఆ వాడకట్టుని కానీ జగిత్యాల పట్టణంని కానీ పరిశుభ్రంగా ఉంచినందుచో సో మా కౌన్సిలర్స్ కి మంచి పేరు వస్తుంది. వీళ్ళున్న కాలంలో మంచిగా చేసిరు, వీళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎట్లా పడితే అట్లా లేకుండా ఇంకా మెరుగుపడింది, ఇంకా మంచిగా ఎట్లాగే దీన్ని మంచిగా ఉంచిరన్న ఆలోచన ప్రతి ఒక్కరికి కలుగుతుంది. మళ్ళీ కూడా కౌన్సిలర్స్ కి అవకాశం ఇస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇట్లాగే సపోర్ట్ చేయాలి. అనిల్ గారు, శరణ్ గారు, మీరు మాకు ఎల్లవేళలా సపోర్ట్గా ఉన్నారు, ఇట్లాగే సపోర్ట్ చేయాలి. ఇంకా మనం చేయాల్సిన పనులు ఇంకా ముందున్నాయి. ఎవరికి ఎవరి మీద కోపాలు వద్దు, అందరికీ చెప్తున్నా నేను, అందరికీ ఎవరికి ఎవరి మీద కోపాలు అవసరం, వ్యక్తిగతంగా మనకి ఏది అవసరం లేదు. ఇదేం మనం పాలోళ్ళం కాదు, పగోళ్ళం కాదు, మనం మేము నాయకులము, మీరు అధికారులు, మనం కలిసి పనిచేయాలి, అంతే అంతే.
చుట్టాలం చుట్టాలం
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లాగా ఉండి పనిచేయాలనేది ఉద్దేశం. చాలా మంది జవాన్లు పనిచేయకపోవచ్చు, వెనకాల కూర్చొని శంకర్ని ప్రతిరోజు తిడుతూనే ఉంటా, అయినా కూడా ఏ మేడం చేస్తా మేడం చేస్తా మేడం చేస్తా మేడం. బట్ కాకపోతే ఏంటంటే కోపం రాలేదు నాకు, చేయించుకోవాలనే తపన మాత్రమే ఉండే, ఎవరి మీద ఇంతవరకు కోపం రాలేదు. బట్ అందరితో ప్రేమగా ఉన్నామని నేను అనుకుంటున్నా, అందరితో ప్రేమగా ఉన్నాం. లాస్ట్ మూమెంట్లో ఎవరినైనా ఏమన్నా మాటలు అని ఉంటే నేను సారీ అని చెప్పాను, అవసరం లేదు.
బట్ కాకపోతే మీరందరూ ఇంకా బాగా పనిచేయాలి. బ్రెయిన్ ఎప్పుడు షార్ప్గా పనిచేయాలి, మీరందరూ బాగా పనిచేయాలి, మాకు సహకరించాలి. ఎంతమంది మీద ఎంతమంది కంప్లైంట్ చేసినా కూడా ఎవరిని ఏం అనలేదు. ఎప్పుడన్నా ఒకసారి ఏమన్నా ఏమన్నా అంటే అది పబ్లిక్ మమ్మల్ని ఇబ్బంది పెట్టడం వల్ల మిమ్మల్ని ఎవరినన్నా అనుండొచ్చు. కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసారు. ఖచ్చితంగా మమ్మల్ని ఎక్కడ కూడా తల వంచుకునేలా ఇలా దించుకునేలా ఎవరు చేయలేరు. ఖచ్చితంగా నిలబెట్టాలని మీరు అందరూ పనిచేసారు అండ్ ఇట్లాగే పనిచేయాలి, ఇంకా కూడా పనిచేయాలి. పాపం మా కౌన్సిలర్స్ అందరికైతే నేను ముందు ముందు మరీ మరీ చెప్తున్నా, అందరూ పనిచేయాలి. చేస్తేనే రేపు రానున్న రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుంది వాళ్ళకని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చెప్తూ, ఇంకా పనులు బాగున్నాయి శరణ్ గారు, ఏఈ గారు, అనిల్ గారు, మనకి ఇంకా పనులు బాగున్నాయి చేసేది. టీఎఫ్ఐడిసి నుంచి థర్డ్ ఫేజ్ నుంచి ఇంకా చేయాల్సినవి బాగున్నాయి. అవి చేస్తేనే ఇంకా మళ్ళీ మనం ప్రజల్లోకి వెళ్తాం కాబట్టి సో మీరందరూ సహకరించాలి. ఇంతవరకు సహకరించారు, ఇంకా కూడా సహకరించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం పదకొండు నెలలు మాత్రమే వచ్చింది. ఈ పదకొండు నెలల అవకాశంలో మనం కొన్ని పనులు చేసుకున్నాం, ఇంకా కూడా చేయాల్సినవి ఉండే. సరే, నాకు అవకాశం లేకుండా పోయింది కావచ్చు. ఇంకా ఎవరు వచ్చినా రేపు పొద్దున ఈ స్థానంలోకి ఎవరు వచ్చినా వాళ్ళందరితో కూడా ఇట్లాగే సహకరించి ఉండాలి. వాళ్ళు కూడా ఇట్లాగే పనిచేస్తే అందరికీ కూడా జగిత్యాల పట్టణం మెరుగుపడుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకా ఈ ఏదైతే ఇంక ఎలక్షన్ టైం ఉందో సో దాని లోపల కూడా ప్రతి ఒక్కరు కలిసి పనిచేద్దామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాను.